Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
మన KIBHO ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, కొంచెం ఇబ్బందిగా ఉందని ఒక డాడీ చెప్పారు నాకు. ఒకరు కాదు నలుగురైదు చెప్పారు. అయితే ఆ రోజు ఈ మధ్య గ్యాప్ వచ్చిందని వెళ్ళలేకపోతున్నాను అన్నారు. నేను ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, పక్కవాడితో చెప్పండి, నాకు గుర్తు చేయరా అని చెప్పండి. నీ స్నేహితుడు కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, లేకపోతే KIBHO ఫ్యామిలీ వాడు కావచ్చు, మీ జూనియర్ కావచ్చు, మీ సీనియర్ కావచ్చు, చెప్పండి, గుర్తు తెచ్చుకోమని చెప్పండి. ఎవరైతే ఈ కాయిన్ని లేట్గా ఎక్స్చేంజ్లో తీసుకెళ్తారో దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని, తగువుల్ని మీరు తీర్చలేక ఇబ్బంది పడతారు. ఎందుకంటే కాయిన్ వాల్యూ పెరిగిందా, కాయిన్ గుర్తింపు పెరిగిందా, కాయిన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి పెరిగిందా, ప్రతి ఒక్కడూ నా కాయిన్ నువ్వు ఏం చేసావు, నా తెచ్చివు అని మళ్ళీ మీ చేతులు పట్టుకోకపోతే నేను గుర్తొస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. లేట్ చేసిన వాళ్ళకి ఆ కష్టాలు ఉంటాయి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. డీకాయిన్ దమ్మేటో మీకు తెలియదు ఇంకా పూర్తిగా. తెలిసిన రోజున వాళ్ళందరూ మీ ఇంటికి ఎగబడతారు, నా కాయిన్, నా కాయిన్, నా కాయిన్, నా కాయిన్. సో మెర్జ్ చేసుకుంటే వెంటనే చేసుకోండి, అలాగే డబ్బులు ఇవ్వాలనుకుంటే వెంటనే ఇచ్చేయండి. లేదు వాడు ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టాలనుకుంటే వెంటనే పెట్టేయండి, అప్పుడు మీరు సేఫ్గా ఉంటారు. లేకపోతే మీరు ఏది సుఖం అనుకున్నారో అదే మీ కష్టం. ఏది మీరు ఆ రోజు వాళ్ళకి చెప్పారో దాన్ని ఈ రోజు వెళ్తే అది అడుగుతారని మీరు భయపడుతున్నారో ఆ తర్వాత వాళ్ళు అడిగే దానికి సమాధానం చెప్పలేక ఇబ్బంది పడతారు. ఇది నేను వేరే ఉద్దేశం చెప్పలేదు, భవిష్యత్తు తెలిసిన వాడిని ఈ కాయిన్ విషయంలోను, ఈ కాయిన్స్ విషయంలోను, ఈ ఎక్స్చేంజ్ల విషయంలోను ఒక డిజైన్ పర్ఫెక్ట్గా చేసిన వాడిని, తెలియని కూడా అన్నీ తెలుసుకొని నేర్చుకొని వచ్చిన వాడిని. కాబట్టి దాని విలువను తెలుసుకోండి, ఖచ్చితంగా వెంటనే చేసుకోండి. Love you daddies.
ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మీటింగ్కి వెళ్ళాలా, మీటింగ్ ఉంది, ఇప్పుడు పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను. నాకు టైంతో సంబంధం ఉంటుంది, మీకు తెలుసు కదా. అంటే ఇది పర్సనల్ మీటింగ్ అనమాట. 5-6 వస్తారు, రూమ్ కూర్చొని మాట్లాడుకోవాలన్నమాట. ఓకే, ఒక విషయం చెప్తాను, చూసుకోండి. మనిషి అనేవాడు అంటే ఇది వినే ముందు ఒక్క పని చేయండి. Please daddies, please daddies, please daddies, వినే ముందు ఒక్క పని చేయండి. ఆ పని ఏంటి తెలుసా? మీ గుండెల మీద చేసుకోండి. నేను గుండె మీద చేసుకున్నాను, రియల్గా నేను గుండె మీద చేసుకున్నాను. ఒక మనిషి సమాజంలో ఒకలాగా ఉంటాడు, ఆడి ప్రవర్తన కానీ ఆడి మాటలు కానీ. స్నేహితుల దగ్గర ఒకలాగా ఉంటారు, వాళ్ళ మాటలు కానీ ప్రవర్తన కానీ. బాగా క్లోజ్ అయినటువంటి కుటుంబాల దగ్గర ఇంకోలాగా ఉంటాడు, తన మాటలు కానీ తన ప్రవర్తన కానీ. పర్సనల్గా ఇద్దరు పిచ్చాపాటి పిచ్చాపాటి మాట్లాడుకున్నారనుకోండి, ఏ సబ్జెక్ట్ గురించి అయినా, ఆయన సీనియర్, జూనియరు, చుట్టం, ఫ్రెండ్ ఎవరైనా సరే, అప్పుడు తను మాట్లాడే మాటల్లో మర్యాద మాట్లాడడం ఇలా ఉండవు, చాలా పిచ్చపాటికి మాట్లాడుకుంటాం. సీఎం అని ఆడు వీడు అంటాం, పిఎం అని వాడు వీడు అంటాం, చిరంజీవిని వాడు వీడు అంటాం, వాడు ఇలాగా వీడు ఇలాగా అంటాం, మన లోకలో పెద్దనైనా ఆడు వీడిని అంటాం, రకరకాలుగా మాట్లాడుకుంటాం. ఎందుకంటే మనం వాళ్ళ ముందని లేదు, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం. అలాగే నా గురించి మాట్లాడినప్పుడు కూడా అవతల వాళ్ళు అలాగే మాట్లాడతారు, మీ గురించి మాట్లాడినప్పుడు కూడా అవతల వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇప్పుడు ఇలాగ మీ జీవితంలో ఎప్పుడైనా మాట్లాడాలి లేదా, చేతి మీద గుండె మీద చేతికండి, గుండెల మీద చేతికండి. మీరు జీవితంలో ఎప్పుడైనా అలా మాట్లాడాలి లేదా? అలా కాకుండా పుట్టినప్పటి నుంచి ఈ నా వాయిస్ వచ్చే వరకు ఓ పంతులు గారిలాగా, ఒక మాస్టర్ గారిలాగా, ఒక క్రమబద్ధత కలిగినటువంటి ఒక జీవిత విధానం ఉన్నటువంటి ఉత్తముడిలాగా, ఉచ్చారణ కరెక్ట్గా ఉండి అయ్యగారు, అమ్మగారు, స్నేహితులు గారు, చుట్టాలు వారు అని ఎప్పుడైనా మాట్లాడుతున్నా? మనం పర్సన్లోకి వెళ్ళేసరికి ఇవే ఉండవు, పెచ్చాపడి వెళ్ళిపోద్ది. వెళ్ళకపోతే స్వేచ్ఛ ఉండదు. మరి అలాంటిది నేను ఎప్పుడూ ఎవరితోటో ఏదైనా మాట్లాడున్నాను అనుకోండి, అది విన్నప్పుడు అదే డాడీ ఇలాగ ఉన్నాడేంటి అని అనుకోవద్దు. డాడీ కూడా మీలాంటి వాడే, కొమ్ములు లేవు వీడికి, కొమ్ములు లేవు, ఇంకో కాలు ఎక్స్ట్రా లేదు, ఎక్స్ట్రా ఉంటే పక్షవాతంతో నాకు ఇబ్బంది పడపోదును, ఇంకో చెయ్యి ఎక్స్ట్రా లేదు, చెయ్యి ఎక్స్ట్రా ఉంటే పక్షవాతం నేను చేయలేకపోను.
మీలాగే ఉంటాడు డాడీ కూడా. అక్కడ ఏదైనా పొరపాటు జరిగినప్పుడు దాన్ని తీసుకొచ్చి దీన్ని నాకు ఆపాదించుకోవడం. ఒక వ్యక్తిగతమైనప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన రిలేషన్స్, ఒక్కొక్క రకమైన అలవాట్లు రకరకాలుగా ఉంటాయి. ఒకడు వైన్ తాగుతున్నాడు అనుకోండి, రోడ్డు మీద తాగేసాడు, కానీ అండి సాయంత్రం ఇంటికి వెళ్ళి చూడండి, ఒక టేబుల్, దాని మీద మందు, పక్కన స్టఫ్, ఒక గ్లాసు, వీలైతే ముందు నువ్వు ఫ్రెండ్. అప్పుడు వినండి సంస్కృతం, మలయాళం, తమిళం ఎలా ఉంటుందో. మరి అంత మాత్రం ఆడు చెడ్డోడా? కాదు కదా. అలాగే ఒక వ్యక్తిగా నన్ను తీసుకోండి, నా నుంచి ఏవైనా వచ్చాయంటే అది నా కుటుంబం కోసమే, ఇది మన KIBHO కుటుంబం కోసం. ఎక్కడైనా పొరపాటుగా జరిగితే జరగచ్చు, నేను ఎవరికైనా చెప్తే చెప్పొచ్చు. అలా చెప్పిన దాన్ని డాడీ ఇలా ఉన్నాడు, ఇలా చేశాడు అని చెప్తే అది వారి విజ్ఞతకే వదిలేస్తాను, అది వారి విజ్ఞతకే వదిలేద్దాం మనం. ఎందుకంటే తను సింగిల్గా ఉన్నప్పుడు లేదా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు తను ఇలా లేకుండా పొందికంగా చాలా మాట్లాడిన సందర్భాలు ఎన్ని ఉంటాయి? ఉండవు. చాలా ఫ్రీగా ఉంటాం మనం, చాలా ఫ్రీగా ఉంటాం. అలాంటి వాటి నా నుంచి కూడా ఉంటాయి. నేను మనిషిని, మీలాగే అన్నం తింటున్నాను, మీలాగే అన్నీ చేస్తున్నాను. కాకపోతే ఓ బిజినెస్ చేస్తున్నాను కాబట్టి దీనికి కంపెనీకి పెద్దగా ఒక ఎండీగా లేదా ఒక సూపర్ CEO ఏదో పేరు పెట్టుకోవచ్చు మనం. నాన్నని అమ్మ అంటాం, ఆ తమ్ముడేమో తమ్ముడు అని అంటాడు, అల్లుడు వస్తే మామ అంటాడు, అదే మనిషిని. అలాగే నన్ను ఏదో పేరు పెట్టి మీరు పిలుచుకుంటారు. అలాంటిది నేను కూడా కామన్ మెన్నే, అది మాత్రమే అర్థం చేసుకోండి. నేను నిరంతరం శ్రమిస్తూనే ఉన్నాను మీకోసం, నా కోసం, మన అందరి కోసం, మన పిల్లల భవిష్యత్తుల కోసం. ఇప్పుడు అదొక్కటే గుర్తుపెట్టుకోండి, మిగతా గుర్తుపెట్టుకోవాల్సిన లేదు. ఉదాహరణకు ఒక మంచి అందమైన చేపను, కోడినో, హంసను తీసుకొచ్చాం, హంసనే తీసుకొచ్చాం అనుకుందాం, లేకపోతే ఒక మంచి బాతుని తీసుకొచ్చాం అనుకుందాం. దాన్ని కోస్తే కడుపులో ఏముంటుంది? చేపకి ఏముంటుందో, కోడికి ఏముంటుందో, బాతుకి అదే ఉంటుంది, మనిషికి అదే ఉంటుంది. అవి అది లేనోడు గొప్పోడు అనుకుంటే అది మన ఇష్టం కాదు, అది తప్పది. అలాగే ప్రతి మనిషి వెనకాతల తన వ్యక్తిగత జీవితం తనకు నచ్చిన ఇచ్చపడి మాట్లాడినప్పుడు అలాగే ఉంటుంది. ఇది గమనించ ప్రార్థన, ఇది గమనించాలని కోరుకుంటున్నాను. కాబట్టి నిరంతర శ్రామికుడిలా కష్టపడుతున్న వాళ్ళందరికీ నిరంతర శ్రామికుల్లా కష్టపడుతున్న వాళ్ళందరికీ నా ఈ సందేశాన్ని వినవలసిందిగా కోరుతున్నాను, అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మనకి చెప్పేవాడు చేస్తున్నాడా? మనకి ఇలాగా అలాగా రకరకాలు చెప్తున్నవాడు చేస్తున్నాడా మన కోసం ఏమైనా? లేదా డాడీ చేస్తున్నాడా? లేదా డాడీ చెప్పిన సీనియర్స్ ఎంతోమంది చేస్తున్నారా అంతనా, వాళ్ళు చేస్తున్నారా అని దాన్ని గుర్తించండి. అంతేగాని దాని వెనకున్నది మనం చూడకూడదు, దాని వెనకున్నది మనకు అవసరం లేదు కూడాను. ఇది గమనించే ప్రార్థన. నేను మీకోసం నిరంతరం కష్టపడుతున్నాను. దీని మీద ఏమైనా నా పొరపాట్లు ఉంటే, నాకంటే చిన్నవాళ్ళు అయినట్టయితే, పెద్దవాళ్ళు పెద్దదైనటువంటి మా డాడీ చేస్తున్నాడు అని అర్థం చేసుకుని దాన్ని మన్నించే ప్రార్థన. నాకంటే పెద్దవాళ్ళు అయితే మీకంటే చిన్నవాడిని కాబట్టి పొరపాటు జరుగుతున్నప్పుడు మళ్ళీ దాన్ని కోలుకుంటాడు, ఇలా చేయి డాడీ అలా చేయడని నాకు చెప్పండి, పర్లేదు. నా సమకాలికులైతే, నా వయసు వాళ్ళు అయితే డాడీ ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని నిన్ను నాలో చూసుకొని, నన్ను నీలో చూసుకొని, నన్ను దగ్గర చేసుకొని ఇది ఒక్కటే చేయండి. ఒకరిని విమర్శించడం అతి తేలికైన పని, అతి సులువైన పని. ఆ విమర్శని నిజం చేసి చూపించడం అంటే నువ్వు ఆ కొండ ఎక్కలేవురా, అదంతే, నువ్వు ఎక్కలేవు అని చెప్పొచ్చు నువ్వు, కానీ నిన్ను ఎక్కి చూపించాలా. విమర్శన చిన్నదే, కానీ చేయాలంటే చాలా కష్టం. ఈ రాత్రనక ఇప్పుడు రాత్రనక పగలనక పరిగెడుతున్నాను. ఎందుకంటే ఇచ్చిన మాట కోసం, నా కుటుంబం, నన్ను నమ్మిన వాళ్ళ కోసం. మీకు సమయం వచ్చింది కాబట్టి కష్టం చెప్పుకుంటున్నాను. నేను నిన్న సాయంత్రం నుంచి ఈ మీటింగ్కి రావడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డానో నాకు తెలుసు. ఈ మీటింగ్కి వెళ్ళడానికి చాలా దూరం నడిచి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ వీల్ చైర్లు అవి ఉండవు. ఇప్పుడు నేను మళ్ళీ స్టేషన్లోని లోపలికి వెళ్ళడానికి మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు చాలా దూరం నడాల్సి వస్తుంది. స్టేషన్లో, రైల్వే స్టేషన్లో ఈ వీల్ చైర్లు అవి ఎవరు నేను నడవలేను. అయినా సరే పని చేస్తాను. ఇలాగ ఎన్నాళ్ళు నడాలి? మళ్ళీ బుధవారం లక్షవారం వరకు నడుస్తూనే ఉండాలి. కానీ అలా నడిచినప్పుడు నాకు వెన్నుపూసలో నొప్పి వస్తుంది, కిందన నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తున్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తుంది, రకరకాల చెప్పుకోలేని బాధలు ఇవన్నీ. అయినా అలా నొప్పి వచ్చిన ప్రతిసారి నాకు ఒక్కటే గుర్తొస్తుంది, నేను ఎంత కష్టపడినా పర్లేదు, మా డాడీ ఏదో చేస్తాడని ఎదురు చూసే మీ కళ్ళు మంచి మాట చెప్తాడు వీడు, మన నా పిల్లల కోసం అని చెప్పేటి.
మీ ఇంటికి. ఇప్పుడు మన KIBHO ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం, కొంచెం ఇబ్బందిగా ఉందని ఒక డాడీ చెప్పారు నాకు. ఒకరు కాదు నలుగురైదు చెప్పారు. అయితే ఆ రోజు ఈ మధ్య గ్యాప్ వచ్చిందని వెళ్ళలేకపోతున్నాను అన్నారు. నేను ఒక విషయం గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, పక్కవాడితో చెప్పండి, నాకు గుర్తు చేయరా అని చెప్పండి. నీ స్నేహితుడు కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, లేకపోతే KIBHO ఫ్యామిలీ వాడు కావచ్చు, మీ జూనియర్ కావచ్చు, మీ సీనియర్ కావచ్చు, చెప్పండి, గుర్తు తెచ్చుకోమని చెప్పండి. ఎవరైతే ఈ కాయిన్ని లేట్గా ఎక్స్చేంజ్లో తీసుకెళ్తారో దానివల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని, తగువుల్ని మీరు తీర్చలేక ఇబ్బంది పడతారు. ఎందుకంటే కాయిన్ వాల్యూ పెరిగిందా, కాయిన్ గుర్తింపు పెరిగిందా, కాయిన్ మీద కాన్సన్ట్రేషన్ చేసి పెరిగిందా, ప్రతి ఒక్కడూ నా కాయిన్ నువ్వు ఏం చేసావు, నా తెచ్చివు అని మళ్ళీ మీ చేతులు పట్టుకోకపోతే నేను గుర్తొస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. లేట్ చేసిన వాళ్ళకి ఆ కష్టాలు ఉంటాయి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. డీకాయిన్ దమ్మేటో మీకు తెలియదు ఇంకా పూర్తిగా. తెలిసిన రోజున వాళ్ళందరూ మీ ఇంటికి ఎగబడతారు, నా కాయిన్, నా కాయిన్, నా కాయిన్, నా కాయిన్. సో మెర్జ్ చేసుకుంటే వెంటనే చేసుకోండి, అలాగే డబ్బులు ఇవ్వాలనుకుంటే వెంటనే ఇచ్చేయండి. లేదు వాడు ట్రాన్స్ఫర్ అకౌంట్ పెట్టాలనుకుంటే వెంటనే పెట్టేయండి, అప్పుడు మీరు సేఫ్గా ఉంటారు. లేకపోతే మీరు ఏది సుఖం అనుకున్నారో అదే మీ కష్టం. ఏది మీరు ఆ రోజు వాళ్ళకి చెప్పారో దాన్ని ఈ రోజు వెళ్తే అది అడుగుతారని మీరు భయపడుతున్నారో ఆ తర్వాత వాళ్ళు అడిగే దానికి సమాధానం చెప్పలేక ఇబ్బంది పడతారు. ఇది నేను వేరే ఉద్దేశం చెప్పలేదు, భవిష్యత్తు తెలిసిన వాడిని ఈ కాయిన్ విషయంలోను, ఈ కాయిన్స్ విషయంలోను, ఈ ఎక్స్చేంజ్ల విషయంలోను ఒక డిజైన్ పర్ఫెక్ట్గా చేసిన వాడిని, తెలియని కూడా అన్నీ తెలుసుకొని నేర్చుకొని వచ్చిన వాడిని. కాబట్టి దాని విలువను తెలుసుకోండి, ఖచ్చితంగా వెంటనే చేసుకోండి. Love you daddies. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మీటింగ్కి వెళ్ళాలా, మీటింగ్ ఉంది ఇప్పుడు, పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను. నాకు టైంతో సంబంధం ఉండదు, మీకు తెలుసు కదా. అంటే ఇది పర్సనల్ మీటింగ్ అనమాట. 5-6 వస్తారు, రూమ్ కూర్చొని మాట్లాడుకోవాలన్నమాట. ఓకే, ఒక విషయం చెప్తాను, చూసుకోండి. మనిషి అనేవాడు అంటే ఇది వినే ముందు ఒక్క పని చేయండి, please daddies, please daddies, please daddies. వినే ముందు ఒక్క పని చేయండి. ఆ పని ఏంటి తెలుసా? మీ గుండెల మీద చేసుకోండి. నేను గుండె మీద చేసుకున్నాను.